Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ యొక్క స్క్వాడ్ కాంబినేషన్ ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఈ సీజన్లో వచ్చేసరికి ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది. అయితే ఈ సీజన్లో వచ్చేసరికి పంజాబ్ కొత్త కెప్టెన్గా అయితే అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఆ కెప్టెన్ ఎవరు, ఓవరాల్గా పంజాబ్ కింగ్స్ IPL 2025లో వచ్చేసరికి బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, తొలి మ్యాచ్ ఏ జట్టుతో తలబడబోతుంది పంజాబ్ కింగ్స్ వచ్చేసరికి, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025 వచ్చేసరికి మార్చి 22 నుంచి అయితే ప్రారంభమవుతుంది. ఇందుకోసమే వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ ఇప్పటికే ప్రాక్టీస్ సెషన్స్ అయితే మొదలు పెట్టడం జరిగింది. చాలామంది స్టార్ క్రికెటర్లు అయితే పాల్గొనడం జరిగింది. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అందరి క్రికెటర్లు మాత్రమైతే ప్రాక్టీస్ సెషన్స్ అయితే పాల్గొనడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే పంజాబ్ కింగ్స్ మాత్రమైతే ఇప్పటి వరకు ఒకసారి అంటే ఒకసారి కూడా టైటిల్ అయితే గెలవలేదు. ప్రతి సీజన్లో కూడా అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతుంది. కనీసం ప్లే ఆఫ్ చేరకుండానే నిష్క్రమిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. గత కొద్ది సీజన్ల నుంచి కెప్టెన్ మారుతున్న, ప్లేయర్లు మారుతున్నా కానీ వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ మాత్రమైతే మారతలేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే IPL 2025 mega ఆక్షన్లో వచ్చేసరికి టీంని మొత్తం చేంజ్ చేయడం జరిగింది. అందరినీ కొత్త ప్లేయర్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది. మరి కొత్త ప్లేయర్తో కొత్త క్యాప్టెన్స్లో మరి పంజాబ్ కింగ్స్ ఎలా రాణిస్తాయి అయితే చూడాలి. అయితే IPL 2025 ఈ సీజన్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ కొత్త కెప్టెన్గా శ్రేయస్ అయ్యర్ అయితే చేయబోతున్నాడు. శ్రేయస్ అయ్యర్ నేతృత్వంలో ఇప్పటికే కోల్కతా నైట్ రైడర్ అయితే విశ్వ విజేత అయితే నిలవడం జరిగింది గత సీజన్లో వచ్చేసరికి. శ్రేయస్ అయ్యర్ వచ్చేసరికి ఇప్పుడు పంజాబ్ కింగ్స్ తరపున అయితే బరిలో దిగుతున్నాడు. ఇది పంజాబ్ కింగ్స్ అయితే అడ్వాంటేజ్ అయితే మారనుంది. ఎక్స్పీరియన్స్ కెప్టెన్తో పాటు మిడిల్ ఆర్డర్ స్ట్రాంగ్ బ్యాటర్ అని కూడా చెప్పుకోవచ్చు. శ్రేయస్ అయ్యర్ మాత్రమే రీసెంట్ పర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. పంజాబ్ కింగ్స్ అయితే కలిసి వచ్చే అంశం అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ సీజన్లో చూసేసరికి మరి పంజాబ్ కింగ్స్ని శ్రేయస్ అయ్యర్ ఎలా తన కెప్టెన్స్ ఎలా ముందుకు తీసుకెళ్తారో అయితే చూడాలి. అయితే IPL 2025లో వచ్చేసరికి మెగా ఆక్షన్ తర్వాత పంజాబ్ కింగ్స్ యొక్క స్క్వాడ్ కాంబినేషన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ఏ ఏ కేటగిరీలో ఎవరెవరు ఉన్నారైతే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా వచ్చేసరికి బ్యాటర్స్ ఎవరెవరు ఉన్నారంటే శశాంక్ సింగ్, శ్రేయస్ అయ్యర్, నేపాల్ వధేరా, అర్నూర్ పామ్, ముషీర్ ఖాన్, పాయల్ అవినాష్ వచ్చేసరికి బ్యాటింగ్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా వికెట్ కీపర్ కేటగిరీలో వచ్చేసరికి ముగ్గురు ప్లేయర్లు అయితే ఉన్నారు. అందులో చూసుకుంటే ప్రభు సిమ్రాన్ సింగ్, విష్ణు వినోద్, జోష్ ఇంగ్లిస్ వచ్చేసరికి వికెట్ కీపర్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఆల్రౌండర్ కేటగిరీలో చూసుకుంటే సుయాంశు సెదేజ్, హర్మిత్ పీత్ బార్, మార్కో జాన్సన్, ఆరోన్ హాడ్రే, Azmatullah Omarzai, Glenn Maxwell, Marcus Stoinis, ప్రియాంశు ఆర్యన్, ప్రవీణ్ దుబే వచ్చేసరికి ఆల్రౌండర్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఫాస్ట్ బౌలర్ కేటగిరీలో చూసుకుంటే అర్షదీప్ సింగ్, యశ్ ఠాకూర్, విజయ్ కుమార్, కుల్దీప్ సేనా, యాక్సీ బ్రలెట్, ఫెర్గుసన్ వచ్చేసరికి ఫాస్ట్ బౌలర్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. స్పెషలిస్ట్ స్పిన్నర్గా యుజ్వేంద్ర చాహల్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా IPL 2025లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ యొక్క ఫుల్ స్క్వాడ్ కాంబినేషన్ మాత్రమైతే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా స్క్వాడ్ కాంబినేషన్లో చూసుకుంటే అత్యంత బలమైన జట్టు అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆల్రౌండర్ కోటాలో చూసుకుంటే మార్కస్ స్టోనిస్ కానీ, గ్లెన్ మ్యాక్స్వెల్ కానీ, అదేవిధంగా మార్కో జాన్సన్ వంటి ఏమాయం ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే T20 specialist bowler Arshdeep సింగ్తో పాటు యశ్ ఠాకూర్, విజయ్ కుమార్ లాంటి ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా మన పంజాబ్ కింగ్ ఫుల్ అడ్వాంటేజ్ ఏంటంటే ఐపీఎల్ చరిత్రలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్, స్పిన్ బౌలర్ యుజ్వేంద్ర చాహల్ అయితే ఉండడం జరిగింది. పంజాబ్ కింగ్స్ అయితే పెద్ద అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు స్పిన్ విభాగంలో మాత్రమైతే. అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే ప్రభు సిమ్రాన్ సింగ్, శశాంక్ సింగ్, శ్రేయస్ అయ్యర్, నేపాల్ వధీరా మాత్రమైతే వీళ్ళు సూపర్ పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారు రీసెంట్ టైంలో. గత సీజన్లో కూడా వీళ్ళు ఎక్సలెంట్గా అయితే రాణించడం జరిగింది. మరోసారి వీళ్ళు రాణిస్తే మాత్రం అయితే తిరుగుండదు. ఓవరాల్గా చూసుకుంటే ఈ ప్లేయర్ మాత్రమైతే ముంబై ఇండియన్స్కి అయితే కీ రోల్ పోషించే అవకాశం అయితే కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా టోటల్ కాంబినేషన్లో చూసుకుంటే ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే ప్రభు సిమ్రాన్ సింగ్తో పాటు జోష్ ఇంగ్లీష్ వచ్చేసరికి ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. వన్ డౌన్గా వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్, అదేవిధంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో వచ్చేసరికి గ్లెన్ మ్యాక్స్వెల్, మార్కో స్టోనిస్, నేపాల్ వధేరా, శశాంక్ సింగ్ వచ్చేసరికి మిడిల్ ఆర్డర్ పొజిషన్లో అయితే రానున్నారు. ఆ తర్వాత స్థానంలో చూసుకుంటే మార్కో జాన్సన్, హర్మీత్ పిత్ బార్, అర్షదీప్ సింగ్, యుజ్వేంద్ర చాహల్ వచ్చేసరికి వీళ్ళు ప్లేయింగ్ 11లో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి యశ్ ఠాకూర్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బౌలింగ్ డిపార్ట్మెంట్ అయితే అత్యంత భయంకరంగా అయితే ఉండడం జరిగింది. అర్షదీప్ సింగ్, యుజ్వేంద్ర చాహల్, యశ్ ఠాకూర్, మార్కో జాన్సన్, హర్మీత్ ప్రీత్ బార్ వచ్చేసరికి నెక్స్ట్ లెవెల్ అటాకింగ్ లెవెల్ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా బ్యాటింగ్లో చూసుకుంటే ప్రభు సిమ్రాన్ సింగ్ కానీ, జోష్ ఇంగ్లీష్ కానీ, శ్రేయస్ అయ్యర్ కానీ, అదేవిధంగా గ్లెన్ మ్యాక్స్వెల్, మార్కో స్టోనిస్, నేపాల్ వధేరా, శశాంక్ సింగ్. ఓవరాల్గా చూసుకుంటే ఈసారి పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే బలమైన జట్టు అయితే మారిందని చెప్పుకోవచ్చు. గత సీజన్ కంటే ఈ సీజన్ అయితే చాలా అంటే చాలా పటిష్టంగా అయితే ఉంది. మరి ఓవరాల్గా ప్లేయింగ్ లెవెల్లో చూసుకుని అన్ని విభాగాల్లో స్ట్రాంగ్ ఉంది. బలహీనతలు వచ్చేసరికి ఏ ప్లేయర్ మరి ఎంత మేరకు రాణిస్తారు? అయితే ఇప్పుడు కొంచెం బలహీన అయితే ఉండడం జరిగింది. ఎందుకంటే పేపర్ పైన చూసారికి అత్యంత బలమైన ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. మరి గ్రౌండ్లో చూస్తే వీళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందనేది అయితే చూడాలి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చూసుకుంటే ఒక మాదిరిగా అయితే రాణిస్తున్నారు అందరు ప్లేయర్స్ మాత్రమైతే.
మరి చూడాలి, ఓవరాల్గా ఎలా రాణిస్తారో అయితే చూడాలి. పంజాబ్ కింగ్స్ తొలి మ్యాచ్ వచ్చేసరికి గుజరాత్ టైటాన్స్తో అయితే తలబడిపోతుంది మార్చి 25న వచ్చేసరికి. ఈ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్తో మరి గెలుస్తుందా ఓడిపోతుందా అని అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే IPL 2025లో పంజాబ్ కింగ్ యొక్క స్క్వాడ్ కాంబినేషన్తో పాటు ప్లేయింగ్ 11 మాత్రమైతే ఈ విధంగా ఉండే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది. మరి ఓవరాల్ ప్లేయింగ్ 11 ఒకసారి చూసుకుంటే ప్రభు సిమ్రాన్ సింగ్, Josh Inglis, Shreyas Iyer, Glenn Maxwell, Marcus Stoinis, Nehal Wadhera, Shashank Singh, Marco Jansen, Harmeet Brar, Arshdeep Singh, Yuzvendra చాహల్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. మరి ఇదే ప్లేయింగ్ 11తో తొలి మ్యాచ్ ఆడి మరి గెలుస్తుందా ఓడిపోతుందా అని అయితే అప్పటి వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.